నమస్తే, welcome to B R K. ప్రస్తుత సమాజంలో హత్యలు, అత్యాచారాలు చాలా జరుగుతున్నాయి. దీనిపై మాట్లాడడానికి మన స్టూడియోలో ఉన్నారు social activities motivational speaker Manoja గారు. వీరిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్తే మనోజ గారు.
నమస్తే కళ్యాణి.
ఎలా ఉన్నారు?
ఫైన్.
ఇప్పుడు రోజు రోజుకి చూసుకుంటుంటే అమ్మాయిల మీద గ్యాంగ్ రేపులు, అత్యాచారాలు రోజు రోజుకి పెరుగుతూనే ఉంటున్నాయి. నిన్న చూసుకుంటుంటే, నిన్న కాక మొన్న చూసుకుంటుంటే బీహార్లో ఒక అంబులెన్స్లో ఒక టెస్టులకి తీసుకునే అమ్మాయిని గ్యాంగ్ రేప్ చేశారు. ఒక డ్రైవరు, ఒక అటె అటెండెంట్. అసలు ఎక్కడ సేఫ్టీ ఉందంటారు అమ్మాయికి?
అమ్మాయికి ఎక్కడ సేఫ్టీ లేదు, ఎప్పటి నుంచో లేదు, ఈ రోజు కాదు, ఎప్పటి నుంచో లేదు. ఈ అమ్మాయి, మీరు చెప్పిన అమ్మాయి హోమ్ గార్డ్ ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వడానికి వచ్చింది. చాలా మంది వచ్చారు అమ్మాయిలు, అంటే వందల మంది వచ్చారని చెప్తున్నారు. అంటే మనమేం దగ్గరుండి చూడలేదు, కానీ మనకి వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ చాలా మంది వచ్చారట. దాంట్లో ఒక అమ్మాయిని టెస్టుల కోసం ఇంకొక ప్లేస్కి తీసుకెళ్లేటప్పుడు అంబులెన్స్లో వెళ్తున్నప్పుడు ఒక అటెండరు ప్లస్ ఒక డ్రైవరు దాంట్లో ఉంటారు కదా, డ్రైవర్ ఉంటాడు, ఒక అటెండర్ ఉన్నాడు. వీళ్ళిద్దరు కలిసి మధ్యదారిలో అమ్మాయిని, ఆ అమ్మాయి అన్కాన్షియస్ స్టేజ్లోకి వెళ్ళిపోయింది. మరి ఎందుకు ఆ అమ్మాయి కళ్ళు తిరిగి పడిపోయిందో మనకు తెలియదు. దానికి ముందు వాళ్ళు ఏమన్నా అమ్మాయికి ఏమైనా ఇంజెక్షన్ ఇచ్చారా, లేకపోతే పొద్దున్నుంచి ఏమైనా ఫాస్టింగ్ ఉన్నందువల్ల అలా ఉండిందా తెలీదు. కళ్ళు తిరిగి కొంచెం అపస్మారక స్థితిలో ఉన్నటువంటి అమ్మాయిని ఒక హాస్పిటల్ వర్గం అయ్యుండి, హాస్పిటల్కి చెందిన వాళ్ళు అయ్యుండి, అంటే మిగిలిన వాళ్ళు చేయొచ్చని కాదు, ప్రాణాలు కాపాడ కాపాడవలసినటువంటి మనుషులు అయ్యుండి వీళ్ళు ఆ అమ్మాయిని ఆ పరిస్థితుల్లో, అంటే అన్కాన్షియస్ స్థితిలో ఉన్నటువంటి పరిస్థితిలో అమ్మాయిని రేప్ చేసినప్పుడు ఈ అమ్మాయి స్పృహలోకి వచ్చి అపోజ్ చేసింది. చేసినా కూడా వినలేదు వాళ్ళు. తర్వాత ఎప్పుడైతే ఈ అమ్మాయి స్పృహలోకి వచ్చిందో వెళ్ళి హాస్పిటల్లో నియరెస్ట్ పోలీస్ స్టేషన్లో వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం, విషయం బయటికి రావడం జరిగింది. మరి వాళ్ళిద్దరిని అరెస్ట్ చేశారని అనుకుంటున్నాను నేను. ఒక హాస్పిటల్లో ఒక రెస్పాన్సిబుల్ రెస్పాన్సిబుల్గా ఉండాల్సినటువంటి ఒక హాస్పిటల్ యాజమాన్యము, హాస్పిటల్ వర్గం, అక్కడ పనిచేసే వర్కర్స్ అయ్యుండి అంత దారుణంగా ఒక అమ్మాయిని రేప్ చేశారంటే ఇంకా ఆడపిల్లకి ఎక్కడ, అంటే ఇప్పుడు ఒక చిన్న గాయం జరిగిందమ్మా, కళ్ళు తిరిగి రోడ్డు మీద పడిపోయాము, ఎక్కడ తీసుకెళ్తారు? జనాలు చూసి ముందు హాస్పిటల్కి తీసుకెళ్తారు. అలాంటి ప్రాణమానాలు కాపాడాల్సినటువంటి ఒక హాస్పిటల్లో ఉండాల్సినటువంటి పని వర్కర్స్ అయ్యుండి వాళ్ళు ఒక అమ్మాయిని రేప్ చేశారంటే ఎంత కకృతిగాళ్ళు, ఎంత ఎంత దరిద్రులు అయ్యి ఉంటారని అనుకోవాలో నాకు అర్థం కావట్లేదు. అయినా నేను అంటానమ్మా, ఒక టెస్టులకు పంపించే ఆడపిల్లతో తల్లో తండ్రో ఎవరో ఒకళ్ళు ఉండాలి కదా.
అవును.
అమ్మాయిని ఒక్కదాన్ని ఎలా పంపించారు? అసలు ఈ ఈ టెస్టులు ఎవరు జరుపుతున్నారు, ఎందుకు జరుపుతున్నారు? జరిపితే మరి ఆ అమ్మాయితో పాటు ఎవరో ఒకళ్ళు లేకుండా అమ్మాయిని ఒంటరిగా ఎందుకు పంపించారు అంటే నమ్మి పంపించారు. హాస్పిటల్కే కదా, అంబులెన్సే కదా.
అవును.
అంబులెన్స్ అంటే మనం ఏమనుకుంటాం, పోలీస్ జీప్ కానీ అంబులెన్స్ కానీ ఇవన్నీ సేఫ్టీ మెజర్స్ కదా. ఇప్పుడు మనం చూడండి, రోడ్డు మీద వెళ్ళేటప్పుడు అంబులెన్స్ వస్తుంటే ఎంత టోళ్ళైనా సరే, ఎంత పెద్ద కార్లలో వెళ్ళినా సరే మనం దానికి దారిస్తాం.
గౌరవంతో కాదు, గౌరవం అనుకోవాలో ఒక రెస్పెక్ట్, ఒక ఎమర్జెన్సీ, ఇవన్నీ మనం ఆలోచిస్తాం.
అవును.
అయ్యో ప్రభుత్వ వాహనం అంటే ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్ళేటువంటి ఒక వాహనం వస్తుంది అంటే ఎవరు ప్రాణాలు పోతున్నాయనో తీసుకెళ్తున్నారని చెప్పి మనం ఏం చేస్తాము? ఎంత టోళ్ళైనా సరే పక్కకు తప్పుకుంటాం.
అవును.
పోలీస్ జీప్ వచ్చినా మనం అంత గౌరవంగా రెస్పెక్ట్ ఇస్తాము.
అంత గౌరవంగా ఉంటాం. అవును.
అంత అట్లా అంతలా కాపాడవలసినటువంటి ఒక అమ్మాయిని కక్కుర్తిగాళ్ళు ఆ ఆ అంబులెన్స్లోనే అమ్మాయిని పాడు చేశారంటే ఇంకెక్కడ సేఫ్టీ? అసలు నన్ను అడిగితే ఈరోజు ఇవాళ రేపు డాక్టర్లు మనం క్లినిక్లకి వెళ్తున్నాం కదా, ఆడపిల్ల టెస్టులకి వెళ్తుంటారు.
అవును.
ఇలాంటి చోటకు కూడా నాకు అనిపిస్తోంది ఇప్పుడు మంచిగా ఒక్కరే వెళ్ళడం మంచిది కాదేమో, పక్కన ఎవరో ఒకళ్ళని పెట్టుకోవాలి సేఫ్టీ కోసము.
అవును.
ఖచ్చితంగా తల్లో లేకపోతే అక్క చెల్లెల్లో, ఆడవాళ్ళు అయితే అక్క చెల్లెల్లో, మగవాళ్ళు అయితే అన్నదమ్ములను దగ్గర పెట్టుకోవాలి. ఎక్కడ ఏం జరుగుతుందో మనం చెప్పలేము. ఇప్పుడు మనం అందరినీ నిందలేయటంలే, కానీ ఈ సంఘటన జరిగిన తర్వాత నాకు అనిపిస్తుంది ఆడపిల్లని ఒక్కదాన్ని అలా పంపించుకుని ఉండవలసింది, ఎవరో ఒకళ్ళు ఎంబడి ఉంచాల్సింది.
అవును. అవును.
ఉంచకుండా ఒక్క అమ్మాయి కళ్ళు తిరిగి పడిపోయింది అంటున్నారా? ఆ స్పృహలో ఉండుంటే ఒకళ్ళు ఇది జరగకపోను, అమ్మాయి అపోజ్ చేసి ఏదో పెద్దగా అరవ అడవడము ఏదో చేసి ఉండేది కదా. ఇప్పుడు ఆ అమ్మాయి స్పృహలో లేని కారణంగా అన్కాన్షియస్ స్టేజ్లోకి వెళ్ళడం వల్ల వీళ్ళు దాన్ని అడ్వాంటేజ్ తీసుకొని ఈ రెండు కుక్కలు, పిచ్చి కుక్కలు అంటా నేను, ఈ కుక్కలు రెండు అమ్మాయి మీద తమ యొక్క చర్యలతో అమ్మాయిని ఇబ్బంది పెట్టడం జరిగింది.
అవును. అవును.
ఎప్పుడైతే అమ్మాయి కొంచెం స్పృహలోకి వచ్చి అరవంగానే మరి ఈ ఘోరం జరిగింది.
అవును.
తర్వాత కూడా అమ్మాయి వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడంతో దొరికారు.
అవును. అసలు హాస్పిటల్ యాజమాన్యం కూడా ఎవరిని డ్రైవర్ జాబ్లో పెట్టుకుంటున్నారు, ఎలాంటి మైండ్ సెట్ ఉన్న వాళ్ళని పెట్టుకుంటున్నారు, వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంటుంది, అది కూడా గమనించుకోవాలి కదా మేడం.
రికమెండేషన్స్ ఎక్కువ అమ్మా, రికమెండేషన్స్ ఎక్కువ.
అవును.
అందుకే రికమెండేషన్ ఇప్పుడు మనం పెద్దగా యాక్సెప్ట్ చేయకూడదు.
అవును.
వాళ్ళ వర్త్ ఏంటి, వాళ్ళ కెపాసిటీ ఏంటి, వాళ్ళకి ఆధార్ కార్డులు ఉన్నాయా, వాళ్ళ పేరెంట్స్ బ్యాక్గ్రౌండ్ ఏంటి, కొంచెం ఎంక్వైరీ చేసుకోవాలా.
అవును. అవును.
ఎవరిని పడితే వాడిని ఉద్యోగాల్లో పెట్టుకుంటే ఇలాంటి కక్కుర్తి కుక్కల్లాగా తయారవుతారు.
అవును.
చూడాలా పెట్టుకునేటప్పుడు వీడు ఏంటి, వీడి వ్యవహారం ఏంటి. అయినా నేను కూడా అంటానమ్మా, అమ్మాయిని ఒక్కదాన్ని పంపి, ఇందాక కూడా చెప్పాను నేను, పంపించకుండా ఉండవలసింది, ఎవరో ఒకళ్ళు ఉండాలి కంపల్సరీ.
అవును.
ఎంత టెస్టులు కానీ ఎంత సీక్రెట్ టెస్ట్ అయినా సరే పక్కన ఎవరో ఒకళ్ళు ఆడపిల్ల అయితే పేరెంట్సో, తల్లో, తండ్రో, అన్నదమ్ముడో, అక్క చెల్లిలో ఎవరో ఒకళ్ళు ఖచ్చితంగా అటెండ్ మన అటెండర్ అనేవాళ్ళు ఉండాలనేటువంటిది ఈ సంఘటన ద్వారా నేను తెలుసుకున్నాను అనమాట.
అవును. అంటే ఇప్పుడు కూడా సమాజంలో మేడం ఇదివరకంటే ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. ఇప్పుడు ఇండివిజువల్‌గా ఫ్యామిలీస్. వాళ్ళిద్దరూ ఆఫీస్‌కి వెళ్ళిపోతారు. ఇంకా ఉండేది స్టూడెంట్స్. వీళ్ళకి వీళ్ళు సొంతంగా వీళ్ళు టెస్ట్‌లు కానీ వీళ్ళని వెళ్తున్నారు.
లే అలా చేయడానికి లేదమ్మా. ఇవాళ రేపు నేను చెప్తాను కదా, పిల్లల్ని కాపాడుకోవాలి అంటే, ముఖ్యంగా ఆడపిల్లల్ని కాపాడుకోవాలంటే తల్లిదండ్రులు కడుపులో పెట్టుకొని కాపాడుకోవాలి.
అవును.
ఇందాకే నేను చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను ఈ ఇంటర్వ్యూలో కూడా, ప్రతి ఇంటర్వ్యూలో ఇదే చెప్తున్నాను నేను.
హ్మ్.
తల్లిదండ్రులకి నేను చెప్పేది ఒకటే, బిడ్డలు మీరు బిడ్డల్ని వదిలేశారంటే మీ చేతులు దాటిపోతారు.
హ్మ్. హ్మ్.
మీ బిడ్డలు బతికి మళ్ళా వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకుని సంసారం చేసుకుని బిడ్డల్ని కానీ సంతోషంగా ఉండాలి అనుకుంటే మీ ఆడపిల్లల్ని మగపిల్లల్ని కూడా కడుపులో పెట్టుకొని పెంచుకోండి, ఇలా వదిలేయొద్దు, వాళ్ళతో మీరు ఉండండి.
హ్మ్. అవును.
మీకు ఆఫీసులు పోతే ఆఫీసులు పోతే పోయినాయి, సెలవు పెట్టుకోండి, సిక్ లీవ్ పెట్టుకోండి, లాస్ ఆఫ్ పేలో వెళ్ళండి, మీ బిడ్డల్ని వదలకండి, వాళ్ళకి మీరే రక్ష.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
దేవుడు తర్వాత మీరు తప్ప ఎవరు, అంటే తల్లిదండ్రులు తప్ప దేవుడు తప్ప ఎవ్వరు మూడో మనిషి వాళ్ళ గురించి పట్టించుకునే వాళ్ళు ఉండరు.
హ్మ్.
మిగిలిన వాళ్ళంతా సెకండ్ పర్సన్సే.
అవును.
తల్లిదండ్రులు ప్రైమరీ, దేవుడు నెక్స్ట్ తల్లిదండ్రులు, తర్వాత గురువు, దైవం.
హ్మ్. హ్మ్.
గురువులు అంటారు. గురువులు అంటే వాళ్ళు ఎంతవరకు అంటే అంతవరకే. తల్లిదండ్రులు ప్రధానం, దేవుడు ప్రధానం, ఇంతే.
హ్మ్.
ఈ ప్రపంచంలో ఇంకా మిగిలిన వాళ్ళంతా పరాయి వాళ్ళేనమ్మా.
హ్మ్.
ఎవ్వరికి ఎవరి మీద ప్రేమలు ఉండవు, అంతా భ్రమ. జాగ్రత్తగా ఉండాలా. సింగిల్గా ఎప్పుడు ఎక్కడికి వెళ్ళకూడదు.
అవును.
ఆడపిల్లలు మెయిన్లీ ఏ టెస్టుల కన్నా వెళ్ళని, ఎక్కడికన్నా వెళ్ళని, అరణ్యంలోకి వెళ్ళని, లేకపోతే పక్కింటికి వెళ్ళని, షాప్కి వెళ్ళని, ఎక్కడికన్నా వెళ్ళని, తల్లినో తండ్రినో అన్నదమ్మున్నో అప్పజెల్లినో వెంట పెట్టుకొని వెళ్ళండి.
హ్మ్. అవును.
మీ దగ్గర ఇన్కమింగ్ అవుట్ గోయింగ్ ఫోన్ ఒకటి పెట్టుకోండి.
హ్మ్.
ఆపద వచ్చినప్పుడు ఫోన్ చేయండి. వన్ డబల్ జీరోకి డైల్ చేయండి అంటున్నారు.
అవును.
ఈ అమ్మాయి స్పృహలో ఉంటే చేసేదేమో పాపం.
హ్మ్.
అన్కాన్షియస్, పిచ్చి కుక్కలకి అన్కాన్షియసే కదా కావాలి, అందుకనే వాళ్ళ మీద పడ్డారు.
అవును. ఈ మగవాళ్ళు కూడా వేరే అమ్మాయిని చూస్తుంటే మన ఇంటి అమ్మాయి అన్నట్టు ఫీల్ అవ్వట్లేదు. అంటే వాళ్ళు పెరిగిన వాతావరణం కూడా ఇది దీనికి కారణం అనుకోవచ్చా మేడం?
నేను ఇంతకుముందు ఇంటర్వ్యూలో కూడా చెప్పాను కదమ్మా మీకు, ఇంటి ప్రభావము, తల్లిదండ్రుల ప్రభావము, కొడుకును కూడా పట్టించుకోకపోవడము, వాడికి సరిగా అన్నం పెట్టకపోవడము, నువ్వు దేనికి పనికిరాని ఎదవరా అని తిట్టడము, నువ్వు వేస్ట్ రా, వాడు చూడు ఐఏఎస్, వీడు ఐపీఎస్, నువ్వేంద్రా గాడిదలాగా ఇంట్లో కూర్చున్నావు అని తిట్టడము.
హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
తల్లిదండ్రులు ఎప్పుడు బిడ్డల్ని తిట్టకూడదు, ప్రేమించటమే చెయ్యాలి.
హ్మ్.
వాళ్ళని మనం ఏమైతే అంటామో వాళ్ళు అదే అవుతారు.
హ్మ్.
మళ్ళీ చెప్తున్నా మీకు, మన బిడ్డల్ని మనం బ్లెస్ చేస్తే వాళ్ళు అదే అవుతారు.
అవును.
మన బిడ్డల్ని శాపనార్థాలు పెడితే వాళ్ళు అదే అవుతారు.
హ్మ్.
సో బిడ్డల్ని ఎప్పుడు శాపనార్థాలు పెట్టకూడదు. మన బిడ్డల్ని మనం బ్లెస్ చేసుకోవాలి. మనం బ్లెస్ చేయాలి, దేవుడు బ్లెస్ చేస్తాడు, మనం బ్లెస్ చేయాలి, అప్పుడు వాళ్ళు అభివృద్ధిలోకి వస్తారు.
హ్మ్.
ఆ తల్లిదండ్రులు మరి ఎలా పెంచారు ఈ రెండు కుక్కల్ని నాకు తెలీదు.
అవును.
మొత్తానికి ఈ రెండు పిచ్చి కుక్కల్లాగా పడ్డాయి మీద.
హ్మ్.
వాళ్ళ కఠిన శిక్ష వెయ్యాలని అంత అంబులెన్స్లో ఉన్న అమ్మాయి మీద కూడా దాష్టీకానికి ఒడికట్టారు కాబట్టి కఠినమైన శిక్షలు వాళ్ళ వాళ్ళకి అమలు పరచాలని ఏ స్టేట్ అయితేనేమమ్మా, ఆంధ్ర అయితేనేమి, తెలంగాణ అయితేనేమి, లేకపోతే ఇంకొక బీహార్ అయితేనేమి, ఎక్కడైనా సరే ఆడపిల్ల మీద ఇంత దాష్టీకానికి ఒడికట్టినటువంటి దుర్మార్గులకి కఠినమైన శిక్ష పడాలని నేను కోరు.
అవును. అవును. చాలా సంవత్సరాల నుంచి జరుగుతూనే ఉన్నాయి. చర్యలు తీసుకుంటానే ఉన్నారు. అయినా సరే ఈ మగవాళ్ళ బుద్ధి ఎందుకు మారట్లేదంటారు?
శిక్షలు అమలు పరిచినట్టు బయట ఎక్కడ రావట్లేదమ్మా.
అవును.
ఇప్పుడు మన ఇద్దరం ఈ సబ్జెక్ట్ మాట్లాడుకున్నాము, నెక్స్ట్ సబ్జెక్ట్లో ఏముండాలంటే మనం మాట్లాడాం కదమ్మా మన సబ్జెక్టు వాడికి శిక్ష పడింది అని మనం చెప్పుకునే రోజు రావాలి.
అవును. హ్మ్. అవును. అవును.
అప్పుడు మిగిలిన వాళ్ళు దారికి వస్తారు.
హ్మ్.
అంతవరకు ఈ శిక్షలు సరిగా అమలు పరచనంత వరకు నేను చట్టాలను తప్పు పట్టడం లేదు.
హ్మ్.
అమలు పరచనంత వరకు ఇలా జరుగుతూనే ఉంటాయి.
అవును.
మళ్ళీ మనం అదే సబ్జెక్టు మళ్ళీ ఎవరికొకరు జరుగుతుంది మనం మాట్లాడుకుంటాం. ఎందుకంటే అంత నమ్మకం పోయింది, చట్టాల మీద నమ్మకం పోయింది.
అవును. ఫైనల్‌గా ఇలాంటివన్నీ ఆగిపోవాలి, ఆపాలి అంటే మీరిచ్చే సలహా ఏంటి?
మన పిల్లల్ని మనం జాగ్రత్త చేసుకోవాలి అంతే.
హ్మ్.
ఇలాంటి దాష్టికాలు జరగకుండా పిల్లల్ని మనం మానిటర్ చేసుకోవాలి, కాపాడుకోవాలి, మానిటరింగ్ చేసుకుని ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, వీడు ఎక్కడున్నాడు, పిల్ల ఎక్కడుంది, సాయంత్రం అయితే ఇంటికి వచ్చారా లేదా, వీళ్ళ ఫ్రెండ్స్ ఎవరు, ఇందాక కూడా చెప్పాను నేను ఒక ఇంటర్వ్యూలో, వీళ్ళ ఫ్రెండ్స్ ఎవరు, వాళ్ళ అమ్మా నాన్న ఎవరు, వీళ్ళు రాత్రులు ఎక్కడికి వెళ్తున్నారు, తొమ్మిది తర్వాత ఎక్కడ ఉంటున్నారు, ఇంటికి రాకుండా లేట్ అయితే, ఇవన్నీ కనుక్కోవాలి.
హ్మ్. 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 హ్మ్.
సెల్ ఫోన్ ఇవ్వకూడదు పిల్లలకి, జాగ్రత్తగా ఉండాలి.
ఓకే. హ్మ్.
అదే డిగ్రీకి వచ్చిన తర్వాత వాళ్ళకి ఏది అవసరమో సెల్ ఫోన్లో దరిద్రాన్ని కూడా చూసి తట్టుకోగల శక్తి ఉన్న ఉన్నప్పుడు మాత్రమే మొబైల్లో అన్నీ ఉండేది ఇవ్వాలి, లేదంటే ఇన్కమింగ్ అవుట్ గోయింగ్ మాత్రమే ఇవ్వాలి.
హ్మ్. హ్మ్. అవును. అవును. Thank you so much madam.
Thank you Kalyan.